అవును.
ఈ black rice, brown rice and red rice వీటిలో ఉండే పోషక విలువలు ఏ విధంగా ఉంటాయి?
అవును. అండ్ సెంటెడ్ రైస్ కూడా సుగంధభరితమైన స్మెల్ వచ్చేవి.
ఓకే.
సో ఈ వైట్ రైస్ ఏదైతే పాలిష్డ్ రైస్ ఉందో ముఖ్యంగా వాటి మీద పొట్టు తీసేస్తారు. సో దాని మీద ఉండే పై పొర ఏదైతే ఉందో అది తౌడుగా ఇప్పుడు బయట రైస్ బ్రాండ్ ఆయిల్ అనేసి, అంటే రైస్ తౌడుతో నుండి తీసిన ఆయిల్స్ అని కూడా బయట వస్తున్నాయి. సో ఈ రైస్ బ్రాండ్ ఆయిల్స్ ఏవైతే అందులో ఉండే పోషక విలువలు ముఖ్యంగా బీ ట్వెల్వ్.
ఓకే, ఇంకా క్లియర్గా తెలుసుకుందాం కాలర్తో మాట్లాడిన తర్వాత.
Okay okay done.
Hello
hello,
hello నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే అండి. నేను హైదరాబాద్ నుంచి సంజయ్ మాట్లాడుతున్నానండి.
సంజయ్.
సంజయ్.
ఓకే అండి, మీ ప్రాబ్లం ఏంటో మైథిలి గారికి చెప్పండి, మీ డౌట్ కూడా.
మైత్రి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు రైస్ బ్లాక్ రైస్ ఎలా ఉంటాయండి అవి? అంటే ఎక్కడి నుంచి పర్చేజ్ చేయాలి అవి?
ఎక్కడి నుండి పర్చేస్ చేయాలంటున్నారా?
ఎలా ఉంటాయి?
ఓకే, బ్లాక్ రైస్ వచ్చేసి అవి బ్లాక్గానే నల్లగానే ఉంటాయి. ముఖ్యంగా వచ్చేసి అవి మీకు అది చూస్తే తప్ప తెలియదు, బట్ నల్లగా ఉంటాయి. కొన్ని పొడవుగాను, గుండ్రంగా, మీడియం సైజుగా. ఇప్పుడు ఏదైతే బయట దొరుకుతున్న రైసెస్ రకరకాలు ఉన్నాయో అలాగే ఇవి కూడా ఉంటాయి. బట్ ఇందులో కొన్ని తొందరగా ఉడుకుతాయి, కొన్ని తొందరగా ఉడకవు. సో అవి ఒకవేళ ఒకవేళ మీరు చూడాలనుకుంటే కనుక మలక్పేట యశోద హాస్పిటల్ పక్కనే మేము ఎన్డిఎస్ డిటాక్స్ సెంటర్ స్టార్ట్ చేసామండి. సో అందులో ఈ దేశీ రైస్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఒకవేళ కావాలంటే మీరు వచ్చి చూడొచ్చు.
ఓకే, సరే, మన టాపిక్లోకి వచ్చేద్దాం.
యా,
సో ఈ దేశీ రకాల్లో ఉండే పోషక విలువలే
అవును, ఉండే పోషక విలువలు ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే ఇందులో క్యాన్సర్ను నిరోధించే ఔషధ గుణాలు ఉన్నాయి పుష్కలంగా. అండ్ సైంటిఫిక్గా ప్రూవ్ అయ్యింది.
అంటే సైంటిఫిక్గా ప్రూవ్డా? ఓకే
అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇవి తిన్న తర్వాత మనకి ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇప్పుడు మార్నింగ్ తిన్నామనుకోండి, ఈవినింగ్ వరకు పెద్దగా ఆకలేదు. సో ఇప్పుడు మాటి మాటికి తినే ఏదైతే ఇది ఉందో సిచ్యువేషన్ అది లేకుండా చాలా పుష్కలమైన ఈ ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఉంటుంది.
ఓకే
అండ్ ఇది సైంటిఫికల్గా ప్రూవ్ చేసే ముందు కూడా చాలా మంది పైన ఇది ప్రయోగాలు కూడా చేశారు ఆ తర్వాతనే. అండ్ ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే ఇవి ఉడకడానికి కూడా చాలా టైం పడుతుంది.
ఓకే
వైట్ రైస్ ఒకవేళ పది నిమిషాల్లో ఉడికితే ఇది ఖచ్చితంగా ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. సో అది రోజుకు మూడు సార్లు తినాల్సి వస్తే ఇది ఒకసారి తిన్నా సరిపోద్ది అనమాట.
okay
అండ్ అంతే విధంగా పంట కూడా ఇప్పుడు వైట్ రైస్ నలభై బస్తాలు వస్తే ఇది పదిహేను నుండి ఇరవై బస్తాలే వస్తుంది, ఎక్కువ రాదు.
ఓకే
అందుకే బ్లాక్ రైస్ ఎక్కువ కాస్ట్లీ ఉండేది అందుకే.
ఓకే
అండ్ పోషక విలువల్లో మీరు ఏదైతే మనం అనుకుంటున్నామో, ఎగ్జాంపుల్ కొన్ని పేర్లు చెప్తాను నేను.
ఓకే
మామూలుగా కుల్లాకర్ రైస్ అని ఒకటి ఉంది, అది రెడ్ రైస్ అన్నమాట. సో ఈ రైస్ని ఎక్కువగా ఏంటంటే గర్భిణీ స్త్రీలు అంటే I mean వాళ్ళు ఇంకా డెలివరీకి ముందు నుండి కొన్ని నెలల ముందు నుండి ఈ కుల్లాకర్ రైస్ని కనుక తింటే బిడ్డ ప్రసవం అయిన తర్వాత, బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డకు కావలసినన్ని పాలు తల్లిలో పుష్కలంగా పెంచే ఔషధ గుణాలు కుల్లాకర్ రైస్లో ఉన్నాయి.
Okay, red rice.
Red rice, కుల్లాకర్ red rice అంటారు దీన్ని.
ఓకే.
సో ఇది ఆ కాలంలో ఈ సైంటిఫికల్గా ప్రయోగశాలలో చేసి ఇదంతా తెలి ఎవరూ చేయలేదు, బట్ అప్పట్లో గుర్తించారు మన పూర్వీకులు. సో ఆ రైస్ని గర్భిణీ స్త్రీలకు ప్రత్యేకంగా ఇచ్చేవాళ్ళు.
ఓకే.
వాళ్ళకి అంటే ఎప్పటి నుండి అయితే గర్భం స్టార్ట్ అయిందో అప్పటి నుండి ఇంక ఎండింగ్ వరకు పిల్లలు పెరిగే వరకు కూడా రెగ్యులర్గా ఈ కుల్లాకర్ రెడ్ రైస్ ఎర్ర బియ్యాన్ని వాళ్ళు ఫుడ్లో భాగంగా చేర్చుకోవాలి ఖచ్చితంగా. సో దీనివల్ల అంత పుష్కలమైన పాలు అనేవి పెంచే గుణం అనేది ఆ రైస్లో ఉంది.
ఓకే.
సో మిగిలిన కూరలు, పళ్ళు, జ్యూసెస్ ఇలాంటివి, ఆకుకూరలు ఇవన్నీ బ్యాలెన్స్ డైట్ చేసుకోవాలి. సో దాంతో పాటు ఈ రైస్ని చేర్చుకుంటే ఇలా ఉపయోగం ఉందన్నమాట. ఓన్లీ కుల్లాకర్ రైసే తినాలని కాదు చెప్పేది, ఇంకా మూడు పూట్లు నాలుగు పూట్లు ఇదే తింటే అప్పుడు డైజెషన్ ప్రాబ్లం అవుతాయి. అలా కాదు, బ్యాలెన్స్ డైట్. ఇప్పుడు Red rice black rice ఏవైతే చెప్తున్నామో ఇవి కూడా రోజుకు మూడు పూట్లు తినడం కాదు.
Okay.
ఈరోజు బ్లాక్ రైస్ తింటే రేపు రెడ్ రైస్, ఎల్లుండి బ్రౌన్ రైస్, ఇలా వెళ్తే బెటర్.
ఓకే.
సో మొత్తం రైసే రకరకాలుగా తింటూ ఉంటే అది ఇవి చాలా హెవీ ఎనర్జీ ఫుడ్ అన్నమాట. సో ఒకసారి తింటే సాయంత్రం వరకు ఆకలేదు కాబట్టి ఇది ఎక్కువగా తింటే డైజెస్ట్ జీర్ణ అవ్వడానికి కూడా ఇబ్బంది అవ్వచ్చు. సో అందుకని చూసుకొని మీకు ఎలా అరుగుతుంది ఏంటి దాన్ని బట్టి తింటూ వెళ్ళాలి. అండ్ ఇలాగే చూసుకుంటే ఇంకొక రైస్ ఉంది, మాపెల్లి సాంబా.
Okay. ఓకే.
సో మాపెల్లి సాంబా అనేది తమిళనాడులో ఫేమస్ రైస్.
ఓకే.
సో ఈ ఫేమస్ రైస్ ఒకప్పటి నుండి ఇప్పుడు కూడా మాపెల్లి సాంబా అక్కడ రెగ్యులర్గా తింటారు. సో దీన్ని అల్లుడి బియ్యం అని కూడా అంటారనమాట.
ఓకే.
అంటే పెళ్ళికి ముందు వాళ్ళు పుష్కలంగా ఎనర్జీగా ఆరోగ్యంగా ఉన్నారా లేదా, ఒకవేళ లేకపోతే ఈ రైస్ని పెళ్ళికి ఒక కొంత టైం ముందు నుండి అంటే యువకులందరికీ కూడా ముఖ్యంగా పురుషులకి సో ఈ రైస్ని మంచిగా తినిపిస్తారనమాట. సో ఆ పెళ్లి ఫిక్స్ అయినప్పటి నుండే ఈ రైస్ని గిఫ్ట్గా ఇవ్వడం, అంతకుముందు నుండి అంటే యువకులుగా అయ్యారంటే ఈ రైస్ని తినిపించడం అక్కడ లైఫ్ స్టైల్ ఒక భాగంగా. అంటే యువకులుగా ఉండి పెళ్ళి అండ్ పిల్లలు పుట్టడానికి సంతానం లేమి లేకుండా అంటే సంతానం కూడా కలగడానికి కావలసిన ఆరోగ్యం ఏదైతే కావాలో పురుషుల్లో, సో దాన్ని ఇవ్వడం కోసం ఈ మాపెల్లి సాంబార్ రైస్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
సో అలా రైస్లో వాళ్ళ డైట్లో యువకులకు ముఖ్యంగా ఈ మాపెల్లి సాంబార్ రైస్ అనేది ఎక్కువగా యూస్ఫుల్.
ఓకే.
సో ఈ రకంగానే చూసుకుంటే మనకి మహారాజా సెంటెడ్ వెరైటీ అని ఇంకొక రైస్ ఉంది.
ఓకే.
సో ఈ మహారాజా రైస్ మైసూరు ఆ టైంలో మహారాజులు తిన్న రైస్ అన్నమాట.
ఓకే.
సో అందుకే దానికి మహారాజా అనే పేరుంది.
సో ఈ రైస్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మంచి అరోమా స్మెల్ వస్తుంది. ఓన్లీ మహారాజా రైసే కాదు, చిట్టిముత్యాలు వస్తుంది, ఇంకా నెక్స్ట్ తులసి భోగు ఉంది, రామ్ భోగు ఉంది, విష్ణు భోగు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. So ఇవన్నీ కూడా అరోమా స్మెల్ వచ్చేవి, అంటే మంచి సువాసన వస్తుంది.
okay. హ్మ్.
ఎప్పుడైతే రై మనం తినే ఆహారం నుండి ఒకటి వాటి రంగు చూడ్డానికి వాటి రూపం, ఆ తర్వాత వాటి స్మెల్ సువాసన, అండ్ తింటున్నప్పుడు మనకు రుచి అండ్ ఆరోగ్యము, ఇవి ముఖ్యమైన ముఖ్యంగా మనం చూసుకోవాల్సిన విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే ఈ రైస్ నుండి సువాసన వస్తుందో, అది ఉడుకుతున్నప్పుడు కానీ తినేటప్పుడు కానీ, దానివల్ల మానసికమైన రోగాలు నార్మల్ అయిపోతాయి అన్నమాట, నయమవుతాయి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే మంచి పూల సువాసన చూసినప్పుడు చూడండి, మనం ఎంత మానసిక ఒత్తిడిలో ఉన్నా వెంటనే మైండ్ ఖచ్చితంగా డైవర్ట్ అవుద్ది, ప్రశాంతంగా అవుతుంది.
అవును. చేంజ్ అయిపోతుంది. హ్మ్.
పూల వాసన చూడండి, లేదా మంచి ఆకుల వాసన ఏదైతే ఈ పర్ఫ్యూమ్స్ కూడా చాలా మంది స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు ఏం చేస్తారు, వెంటనే పర్ఫ్యూమ్ కొట్టుకొని మూడ్ని స్వింగ్ చేసుకోవడానికి, అంటే నార్మల్ చేసుకోవడానికి రకరకాల ఈ కెమికల్తో తయారు చేసిన పర్ఫ్యూమ్స్ని వాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మూడ్ ఎందుకు మళ్ళీ నార్మల్ అవ్వాలి, స్ట్రెస్ నుండి బయటకు వెళ్ళాలని, లేదా మంచి సువాసనతో టేస్టీగా ఉన్న ఫుడ్ ఏదైనా తింటారు వెంటనే.
హ్మ్. హ్మ్.
సో ఈ ఫుడ్ ఈ రైసెస్ నుండే అరోమా స్మెల్ వస్తుంది.
హ్మ్.
సో అవి తింటున్నప్పుడు కూడా అరోమా స్మెల్ ఉండడం వల్ల ఆ శ్వాస ద్వారా, ఆ గాలి ద్వారా మెదడుకి మంచి ఔషధ గుణాల యొక్క ఆ ఇంపాక్ట్ అనేది చేరి మానసిక రోగాలన్నీ నయమవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ హెల్త్కి ఎలాగో మంచిదే.
హ్మ్.
సో ఇక్కడ చాలా వరకు మీరు అబ్జర్వ్ చేసి చూడండి, గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడండి, ఎక్కువగా శారీరక రోగాలకు సంబంధించిన మెడిసిన్స్ కంటే మానసిక రోగాలకు సంబంధించిన మెడిసిన్స్ చాలా ఎక్కువ రేంజ్లో అమ్ముడుపోతున్నాయి.